తలకు నూనె రాయకూడని రోజులు. ఆదివారంలో ఆది అనగా మొదటి అని అర్థం. అందువలన వారంలో మొదటి రోజున కనుక ఆదివారం జుట్టుకి నూనె రాయడం అశుభం. శుక్రవారం నూనె రాసుకోవడం వలన అప్పుల బాధలు పెరుగుతాయి. ఇంట్లో ఖర్చులు ఎక్కువగా మారి ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. గురువారం గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది కనుక ఆ రోజున తలకు నూనె రాయడం వలన కుటుంబ సమస్యలకు కష్టాలు దారితీస్తుంది. రాత్రి సమయంలో తలకు నూనె రాయడం వలన దరిద్రం కలుగుతుంది, అనారోగ్య పాలవుతారు. జుట్టు తడిగా ఉండగా నూనె రాస్తే ఐశ్వర్యం క్షీణిస్తుంది, మానసిక ఒత్తిడికి ఎక్కువగా అవుతుంది, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. శనివారం జుట్టుకు శరీరానికి నూనె పట్టించి అభ్యంగన స్నానం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, పాపముల నుండి విముక్తి లభిస్తుంది. జన్మదినమున నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేసి జాతకంలో ఉన్న సకల దోషాలు తొలగి జీవితంలో అభివృద్ధి లభిస్తుంది. తలంటు స్నానం చేసిన తర్వాత నూనె రాయడం వలన దురదృష్టం కలుగుతుంది, చేపట్టిన పనులలో అపజయం కలుగుతుంది. సాయంత్రం సంధ్యా సమయంలో జుట్టుకు నూనె రాసి ఇంట్లో కూర్చోవడం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళుతుంది.